Hello, I am back here. ఈరోజు మనం ఒక నమ్మలేని వింతని చెప్పుకుందాం. నిన్నట్లాగా అప్పుడప్పుడు కొద్దిగా టాపిక్, కొత్త కొత్త టాపిక్ చెప్పుకుంటే బాగుంటుంది కదా. అది ఏమిటంటే చీమల గురించి. చీమలు అనేటువంటి వాటిని చాలా తక్కువగా చూస్తూ ఉండే, ఎందుకంటే సైజులో అవి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి చాలా తక్కువగా అనుకుంటాం. కానీ వాటి దగ్గర చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయి. అసలు మనుషుల కంటే కూడా చాలా ముందు పుట్టాయని చెప్పి శాస్త్రజ్ఞులు అంటున్నారు ఈ చీమలు అనేవి. వాటి క్రమశిక్షణ వాటి గురించి మనకు ఆల్రెడీ తెలుసు. చక్కగా వెళ్తాయి, కనిపెడతాయి, వాసన చూసేది ఎక్కడ దూరంగా ఉన్న వాటిని కూడా లైన్గా వెళ్తుంటాయి చూడండి, ఒక సైనికుల్లాగా వెళ్తుంటాయి అవి. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అంతే, మధ్యలో గీత గీయండి, మళ్ళీ అలా వెళ్ళి మళ్ళీ కలిసిపోతుంటాయి కదా. కాబట్టి తెలివి అనేది మనిషి ఒక్కడే సొంతమే కాదండి అని అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. తర్వాత చీమల గురించి ఒక స్ట్రేంజ్ ఫ్యాక్ట్ మనం తెలుసుకోవాలి. ఏంటంటే చీమలు అనేటువంటివి ఎంతసేపు రెస్ట్ తీసుకుంటాయి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఒక్కోసారి అనుమానం వస్తుంది కదా, మళ్ళా పడుకుంటాయా, మళ్ళీ తెల్లవారితే లేస్తాయా అట్లా అనుకుంటాం. కానీ శాస్త్రవేత్తలు కనిపెట్టింది ఏమిటంటే ప్రతి 12 గంటలకి, ఫర్ ఎవ్రీ 12 అవర్స్ చీమలు ఎంతసేపు రెస్ట్ తీసుకుంటాయంటే కేవలం 8 నిమిషాలు మాత్రం రెస్ట్ తీసుకుంటాయట. ప్రతి 12 గంటలకి, ప్రతి 12 గంటలకి 8 నిమిషాలు రెస్ట్ తీసుకుంటూ ఉంటాయట. ఆ తర్వాత వాటి పనులు అవి బిజీ అనమాట. పని చూస్తుంటాం కదా, ఆ విధంగా అనమాట. ఓకే, ఈరోజు స్ట్రేంజ్ ఫ్యాక్ట్ మిమ్మల్ని అలరించిందని నమ్ముతున్నాను. మళ్ళీ ఇంకొక మంచి మాటతో మనం రేపు కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ స్నేహితులకు పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.